మోర్తాడ్ మండల కేంద్రంలో మంగళవారం గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి జాతర రథోత్సవం మహోత్సవంగా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు, కమిటీ సంఘ సభ్యులు, సంఘం పెద్ద మనుషులు, గ్రామ ప్రజలు, వివిధ గ్రామాల నుండి వచ్చిన ప్రజలు తదితరులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రకృతి పురుష స్వరూపం నారాయణ, దారి చూపు దీపం నీ పారాయణ. ప్రకృతి పురుష స్వరూపం నారాయణ, దారి చూపు దీపం నీ పారాయణ.
సతత హరితారణ్యం సమస్తలోకం, గమనము గమ్యము తెలియని పయనం. సతత హరితారణ్యం సమస్తలోకం, గమనము గమ్యము తెలియని పయనం. అడుగడుగున అరిషడ్వర్గమ్ముల నృత్యం, అడుగడుగున అరిషడ్వర్గమ్ముల నృత్యం, ఇక ఆదుకునే హరితేజమే సత్యం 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 సత్యం. సతత హరితారణ్యం సమస్తలోకం, గమనము గమ్యము తెలియని పయనం. సతత హరితారణ్యం సమస్తలోకం, గమనము గమ్యము తెలియని పయనం. మోసం ద్వేషం మోహం దాహం చుట్టుముట్టిన ప్రాణం దేహం. మోసం ద్వేషం మోహం దాహం చుట్టుముట్టిన ప్రాణం దేహం. దిక్కు తెలియని చిక్కు ప్రయాణం అయ్యిందంటే దినదిన గండం తప్పించేటి తరుణోపాయం, తలపుకు వచ్చే తారక మంత్రం.
తప్పించేటి తరుణోపాయం, తలపుకు వచ్చే తారక మంత్రం.
విష్ణునామం శ్రీ విష్ణునామం శ్రీ విష్ణునామం. ప్రకృతి పురుష స్వరూపం నారాయణ, దారి చూపు దీపం నీ పారాయణ.
ప్రకృతి పురుష స్వరూపం నారాయణ, దారి చూపు దీపం నీ పారాయణ, నీ పారాయణ, నీ పారాయణ.
తానే తరువై నిలిచే దైవం, తన నీడలో పంచును క్షేమం. తానే తరువై నిలిచే దైవం, తన నీడలో పంచును క్షేమం. ధర్మార్థము కామమోక్షము ధరణి అంతటా కాచే భారం. శరత్కాల చంద్రోత్సవం హరికటాక్షమే జవం జీవం.
శరత్కాల చంద్రోత్సవం హరికటాక్షమే జవం జీవం.
ఆత్మయోగం పరమాత్మ కోసం, ఆత్మయోగం పరమాత్మ కోసం. ప్రకృతి పురుష స్వరూపం నారాయణ, దారి చూపు దీపం నీ పారాయణ.
ప్రకృతి పురుష స్వరూపం నారాయణ, దారి చూపు దీపం నీ పారాయణ.
సతత హరితారణ్యం సమస్తలోకం, గమనము గమ్యము తెలియని పయనం. సతత హరితారణ్యం సమస్తలోకం, గమనము గమ్యము తెలియని పయనం. ప్రకృతి పురుష స్వరూపం నారాయణ, దారి చూపు దీపం నీ పారాయణ.
ప్రకృతి పురుష స్వ
గమనము గమ్యము తెలియని పయనం. అడుగడుగున అరిషడ్వర్గమ్ముల నృత్యం, అడుగడుగున అరిషడ్వర్గమ్ముల నృత్యం. ఇక ఆదుకునే హరితేజమే సత్యం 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 సత్యం. సతత హరితారణ్యం సమస్తలోకం, గమనము గమ్యము తెలియని పయనం. సతత హరితారణ్యం సమస్తలోకం, గమనము గమ్యము తెలియని పయనం. మోసం ద్వేషం మోహం దాహం చుట్టుముట్టిన ప్రాణం దేహం. మోసం ద్వేషం.
Q9 News ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.